నమస్తే అండి. చాలామంది లేడీస్కు పీరియడ్స్ ఎంత తొందరగా వస్తే ఇబ్బంది ఉన్నట్టు, ఎంత లేటుగా వస్తే ప్రాబ్లం ఉన్నట్టు అని డౌట్ ఉంటుంది. నేను మీ doctor Archana, gynaecologist from Proddatur. యావరేజ్గా అయితే మామూలుగా ఇరవై ఎనిమిది రోజులకు ఒకసారి పీరియడ్స్ రావడం అనేది కామన్గా ఉంటుందండి. కాకపోతే అందరికీ ఒకే విధంగా ఉండదు. ఇరవై ఎనిమిది రోజులకు ఒక వారం ముందు, ఒక వారం తర్వాత, అంటే ఇరవై ఒకటి నుండి ముప్పై ఐదు రోజుల మధ్యలో పీరియడ్ ఎప్పుడు వచ్చినా కూడా రెగ్యులర్గా వస్తున్నప్పుడు ఆ అమ్మాయికి అది నార్మల్ పీరియడ్స్, రెగ్యులర్ పీరియడ్స్గానే మనం కన్సిడర్ చేస్తాం. అంటే ఇప్పుడు కొందరు పేషెంట్స్ చెప్తుంటారు, మేడం నాకు నెలలో రెండుసార్లు పీరియడ్ వస్తుంది అని. ఇప్పుడు మార్చి నెలలో ముప్పై ఒకటి రోజులు ఉంటాయి. సపోజ్ ఆ అమ్మాయికి రెండో తేదీ పీరియడ్ వచ్చి మళ్ళీ ఇరవై తొమ్మిదో తేదీ పీరియడ్ వస్తే అది నెలలో రెండు సార్లు వచ్చినట్టు మనం కౌంట్ చేయకూడదు. ఎందుకంటే అది twenty seven days cycle. So ఆ అమ్మాయికి రెగ్యులర్గా ట్వంటీ సెవెన్ డేస్కే సైకిల్ ఉన్నప్పుడు అది నార్మలే. సో ఇరవై ఒకటి రోజుల కన్నా ముందు వస్తే కానీ, లేదు ముప్పై ఐదు రోజుల కన్నా లేటుగా వస్తున్నప్పుడు, లేదు ఇర్రెగ్యులర్గా పీరియడ్స్ ఉన్నప్పుడు మాత్రం మీరు తప్పకుండా గైనకాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వాలండి. మీకు ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ హెల్ప్ఫుల్ అయితే నా ఛానల్కు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.